సెప్టెంబర్ 28 యోహాను సువార్త 17వ అధ్యాయము 11 నుండి 17 వచనములు. 17వ వచనం నుండి గొప్ప సూత్రాలను సేకరించవచ్చును. 1. పరిశుద్ధపరచబడడం మరియు క్రియాశీలక భక్తి యొక్క ప్రాముఖ్యత. మన ప్రభు తన ప్రజల కోసం ప్రత్యేకంగా ప్రార్థించాడు. క్రైస్తవ జీవనమును స్వభావమును తక్కువగా చూసి సరి అయిన సిద్ధాంతం కలిగి ఉన్నంత వరకు అది ముఖ్యం కాదని భావించేవారు క్రీస్తు మనసును చాలా కొంచెమే తెలుసుకుంటారు. క్రైస్తవ్యం క్రియాశీలక పరిశుద్ధతను విలువైనదిగా ఎంచి అన్వేషించకపోతే అది వ్యర్థమే. 2. నీతిమంతులుగా తీర్చబడడానికి మరియు పరిశుద్ధపరచబడడానికి మధ్య విస్తారమైన వ్యత్యాసం. నీతిమంతులుగా తీర్చబడడం అనేది క్రీస్తు మన కోసం సంపాదించి పెట్టిన పరిపూర్ణమైన సంపూర్ణ కార్యం. ఇది మనం నమ్మిన మరుక్షణమే అది పరిపూర్ణంగా సంపూర్ణంగా మనకు ఆపాదించబడింది మరియు మనకు బాహ్యంగా ఉంది మరియు దానిలో స్థాయిలు లేవు. పరిశుద్ధపరచబడడం అనేది పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో తెచ్చిన అంతర్గత కార్యం. ఇది మన పాపదేహంలో జీవించినంతకాలం పరిపూర్ణంగా ఎన్నడూ ఉండదు. నీతిమంతులుగా తీర్చబడడానికి శిష్యులు ప్రార్థించాల్సిన పని లేదు. వారు ఇదివరకు పూర్తిగా నీతిమంతులుగా తీర్చబడ్డారు. వారు సంపూర్ణంగా పరిశుద్ధపరచబడలేదు కనుక వారు పరిశుద్ధపరచబడడం కోసం ప్రార్థించాలి. 3. ఎదుగుదలను పెంచేదే పరిశుద్ధపరచబడడం. కాకపోతే వారిని ప్రతిష్ఠించుము అని ఎందుకు ప్రభు ప్రార్థిస్తాడు? ఇవ్వబడిన ప్రతిష్టతను గురించిన సిద్ధాంతాన్ని దేవుని వాక్యంలో నేను ఎక్కడా కనుక్కోలేదు. క్రీస్తు అనుగ్రహించిన నీతిని నేను స్పష్టంగా చూస్తున్నాను, కానీ అనుగ్రహించిన పరిశుద్ధతను కాదు. పరిశుద్ధత అనేది ఆపాదించబడింది కాదు, కానీ అంతర్గతంగా పొందుకునేది. 4. అంతర్గత పరిశుద్ధత కార్యాన్ని నిర్వర్తించడానికి పరిశుద్ధాత్ముడు వాడే సాధనమే దేవుని వాక్యం. మరింత బలంతో వాక్యాన్ని మనస్సు, చిత్తం, మనస్సాక్షి, అనురాగం మీద తేవడం వలన మన గుణం మరింత పరిశుద్ధంగా ఎదగడం జరుగుతుంది. శరీర కఠినత, వైరాగ్యం, వేర్వేరు బహిరంగ ఆచార సంప్రదాయాల వలన పరిశుద్ధతను సంపాదించుకోవడం మోసమే.
నిజమైన పరిశుద్ధత అంతరంగంలో మొదలవుతుంది. ఇక్కడే అనుదినం లేఖనాన్ని చదివి ప్రకటించే వాక్యాన్ని వినడం యొక్క గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇది నిశ్చయంగా మన పరిశుద్ధతను ప్రోత్సహిస్తుంది. వాక్యాన్ని నిర్లక్ష్యం చేసే విశ్వాసులు పరిశుద్ధతలో, పాప జయంలో ఎదుగరు. ధ్యానం కోసం పరిశుద్ధ జీవితం అనేది అందరూ చదవాల్సిన నడిచే కరపత్రిక.